నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో శంకరాపురంలో మనకు బ్లైండ్ స్కూల్ ఆపోజిట్లో మనం చూసుకుంటే ఏషియన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే ఈరోజు ఘనంగా ప్రారంభమైంది. అలాగే ఈ యొక్క హాస్పిటల్ను మనం చూసుకుంటే A I G chairman doctor D Nageshwar Reddy గారు అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే ఇది ముఖ్యంగా వచ్చేసి గ్యాస్ట్రాలజీ హాస్పిటల్ అనమాట. అలాగే ఇక్కడ అన్ని సేవలు అందిస్తామని చెప్పారు. మనం చూడండి, ఏఐజీ చైర్మన్ గారు, ఏఐజీ హైదరాబాద్ గచ్చిబౌలి చైర్మన్ డాక్టర్ డి నాగేశ్వరరావు గారు అయితే, నాగేశ్వర రెడ్డి గారు అయితే మన కడపకు విచ్చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగిందనమాట. అలాగే మన కడపలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సేవలు అందించేందుకైతే ఇక్కడ హాస్పిటల్ పెట్టినట్లయితే డాక్టర్ రితేష్ రెడ్డి గారు అయితే తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు నాగేశ్వర రెడ్డి గారు మనకైతే హాస్పిటల్ ప్రారంభిస్తూ ఉన్నారు. మన శంకరాపురంలో బ్లైండ్ స్కూల్ ఆపోజిట్లో మనం చూసుకుంటే కొత్త హాస్పిటల్ని అయితే ఈరోజు మన కడపలో ప్రారంభించడం జరిగింది. గ్యాస్ ట్రబుల్కి సంబంధించి ఏ సమస్యలు ఉన్నా కానీ మీరైతే ఈ యొక్క హాస్పిటల్ను సందర్శించవచ్చు. అలాగే మనకు చూసుకుంటే డాక్టర్ రామకృష్ణారెడ్డి సారు కడపలో తెలియని వారంటూ ఎవరు ఉండరన్నమాట. అలాగే మొత్తం ఈ కార్యక్రమం మొత్తం జరిగిందనమాట. కాబట్టి కడపలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ మంచి వైద్యాన్ని అందించాలని చెప్పి రితేష్ రెడ్డి గారు అయితే ఈ యొక్క హాస్పిటల్ పెట్టడం జరిగింది. అలాగే నాగేశ్వర రెడ్డి సారు ఆయన క్యాబిన్లోకి లోపలికి వచ్చి ఇదంతా మొత్తం వచ్చేసి రితేష్ రెడ్డి గారి క్యాబిన్ అనమాట ఫస్ట్. అలాగే చూడండి, నాగేశ్వర రెడ్డి గారు కూర్చొని ఆయన అయితే ఆశీర్వదించి వాళ్ళ యొక్క ఫ్యామిలీతో ఫోటోలు అవి దిగి, అలాగే కడప జిల్లా ప్రజలకు అలాగే రాయలసీమ వాడిని నేనని చెప్పేసి సారు కూడా తెలపడం జరిగిందనమాట. కాబట్టి కడపలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో కొత్తగా ఏషియన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మనకు శంకరాపురంలో అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే చాలామంది మనం చూసుకుంటే ఏఐజీ గచ్చిబౌలికి వెళుతూ ఉంటాము. మూడు సంవత్సరాలు ఏఐజీ హాస్పిటల్లో అయితే రితేష్ రెడ్డి డాక్టర్ గారు అయితే పనిచేసి అక్కడ పూర్తిగా ఆయన శిక్షణ పొందిన తర్వాత ఇక్కడైతే హాస్పిటల్ పెట్టడం జరిగిందనమాట. అలాగే మొదటి ప్రిస్క్రిప్షన్ మనం చూసుకుంటే డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి గారు అయితే రాయడం జరిగిందనమాట. కాబట్టి కడపలో ఉన్న ప్రజలు ఎవరైనా సరే కానీ మీకు గ్యాస్ ట్రబుల్కు సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే ఈ యొక్క హాస్పిటల్ను సందర్శించవచ్చు. ఏమంటే ఈ కాలంలో ప్రస్తుతం మనం చూసుకుంటే ఎక్కువగా మనకు గ్యాస్ ట్రబుల్తో చాలామంది అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
మీరు రండి.
ఇద్దరు అటు సైడ్ వెళ్ళండి.
No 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 please దగ్గర మేడం, మీరు బ్యాక్ ఉన్నారు మేడం.
చాలు, ఇంకా ఉన్నాయి పైన.
అయింది సార్, అయింది సార్, okay sir sir Ready ready sir, please sir sir.
నాకు మళ్ళీ flight.
Wait wait wait.
ఏమై సార్? రెడీ.